హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు అయితే మనము వర్క్ బ్లౌజ్ స్టిచ్చింగ్ చూద్దాము. నాకైతే కస్టమర్ వచ్చి ఒక కస్టమర్ వచ్చి వర్క్ బ్లౌజ్ స్టిచ్ చేయక్క, ఇది కట్ వర్క్ ఉంది, వర్క్ ఉంది, నాకు కొంచెం అర్జెంట్ కావాలి అని అయితే ఇచ్చిపోయారు. అయితే నేనేం చేస్తానైతే మీకు చూసే వాళ్ళకైతే కావాలి, షాప్లో వాళ్ళ ముందే ఇచ్చిపోయింది కాబట్టి మేము కూడా చూస్తాం అక్క, వీడియో అయితే అప్లోడ్ చెయ్యు మాకు చూపించు అంటే షాప్లో కుదరలేదు కుట్టడము. నేనైతే ఇంటికి వచ్చి స్టిచ్ చేస్తున్నాను. మీకోసం వీడియో యూజ్ అవుతుందని నేను ఈ వీడియో అయితే హ్యాండ్స్కి కట్ వర్క్, బ్యాక్ మేడ, ఫ్రంట్ మేడ సింగల్ పాదం మీద ఎలా స్టిచ్ చేశానో చూడండి, ఒక్కసారి వివరంగా చూపిస్తాను. ఓకే, వీడియోలోకి వెళ్ళే ముందు మన ఛానల్ కొత్తగా చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోల కోసం వెయిట్ చేయండి. ఓకే, ఇప్పుడు మనం బ్లౌజ్ కట్ చేసి పెట్టుకున్నాం కదా, దాన్ని ఇలాగే తీసుకొని ఫస్ట్ అన్నీ ఉన్నాయా ఎలాగని చూసుకోవాలి. క్రాస్ పట్టీలు, ఉక్స్ పట్టీలు, కాజా పట్టీలు అన్నీ క్లాతులు కట్ చేసుకొని పెట్టుకుంటాను. ఒకవేళ కట్ చేయకపోతే ఇప్పుడు చూసుకోండి. నేను పైన క్లాత్ కాటన్ పీసులు నాలుగు ఉండాలి కదా, లైనింగ్ క్రాస్ పట్టీలు కట్ చేయనట్టున్నా, ఇక ఇప్పుడు కట్ చేసేసుకున్నా. ఇలా మనం కొలత ప్రకారంగా కట్ చేసుకున్న పీస్ ఒకటి ఉంచుకుంటే దాని ప్రకారంగా నాలుగు క్రాస్ బెల్టులు కట్ చేసుకోవాలి. మళ్ళీ ఒరిజినల్ క్లాత్ కూడా కట్ చేసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి ముందు భాగం. ముందు భాగము కుట్టేటప్పుడు చాలామంది ఇబ్బంది పడుతుంటారు. ఈ వర్క్ బ్లౌజ్ అయితే చాలా, ఎందుకంటే మనకు రైట్ సైడ్ మాత్రమే వర్క్ ఇస్తారు, లెఫ్ట్ సైడ్ వర్క్ ఉండదు. దీన్ని ఉల్టా సీదా తెలుసుకోనికి ఇలా మార్క్ చేసుకోండి, కంపల్సరీ కన్ఫ్యూజ్ అవుతాము. ఈ చిన్న చిన్న టిప్స్ అయితే నేను చాలా చెప్తున్నాను చూడండి, అస్సలు మిస్ కాకుండా వీడియో చివరి వరకు చూడండి. ఈ టిప్స్ యూజ్ అయితే మీరు ఇప్పడం ఉండదు అన్నట్టు. ఓసారి అయితే రైట్ లెఫ్ట్ అనేది లేకుండా ఒకటే సైడ్ అయితే వేసేస్తాము. నెక్స్ట్ వచ్చేసి బ్యాక్ పార్ట్ కుట్టేస్తున్నాం. మనం నెక్ అయితే ముందే ఆల్రెడీ కట్ చేసుకున్నాం. కట్ చేసుకున్న తర్వాత వర్క్ దాని పక్క నుంచే కుట్టేయాలి. కుట్టేయాలంటే ఏం చేయాలి, వర్కుకు పూసలు వచ్చినాయి, మళ్ళీ ప్లస్ మధ్యలో భాగం వరకు వాళ్ళు ఎక్కువ ఇచ్చిండ్రు. మనం వేసుకునే వేసుకునేటోళ్ళేమో చిన్నగా వేసుకుంటారు, మరి కుట్టేటప్పుడేమో మనం కరెక్ట్ కుట్టాలి. వాళ్ళకు ఎలా కుట్టాలి, నేను ఎలా సెట్ చేసినో చూడండి. నెక్స్ట్ వచ్చేసి ముందు భాగం. ఇక ముందు భాగం ఇట్లా ఆపోజిట్ పెట్టుకోండి. ఫస్ట్ ఆపోజిట్ పెట్టుకున్న తర్వాత దీన్ని మనం ఏది రాంగ్ మార్క్ మనకు పైన కనబడుతుంది కదా, ఆ రాంగ్ మార్క్ పైన కనబడితే నెక్స్ట్ దానికి రాంగ్ మార్క్ పైన కనబడాలి అని ఉంచుకోండి. అయితే దీనికి మనం ఏం చేయాలి, ఉక్స్ పట్టికి అది నెక్ పీస్ వేస్తాం, దానికేమో వర్క్ ఉంది, దీనికి లేదు. కానీ రాంగ్ మార్క్ కనబడద్దు కదా బయటకు, రైట్ మార్క్ కనబడాలి. ఇది లాజిక్ అన్నట్టు చిన్న టిప్, మీకు అర్థమైందా? ఇప్పుడు నేను సేమ్ లైనింగ్ అతకబెట్టేసుకోండి. ఇప్పుడు మాత్రం ఇంకా నేను సింగిల్ పాదం చేంజ్ చేయలేను, డబుల్ పాదం మీదనే లైనింగ్ అతకబెట్టడం ఉంది కాబట్టి దీన్ని అయితే ఫినిష్ చేసి పక్కకు పెట్టేద్దాం ఫస్ట్.
దీనికి చుట్టూ లైనింగ్ కట్ చేసుకొని పక్కకు పెట్టేసుకోండి. నెక్స్ట్ వచ్చేసి ఇప్పుడు ఇది కుట్టాలి. కుట్టాలంటే మనం సింగిల్ పాదం మార్చుకోవాలి. రెండు రాంగ్ మనకు కనబడేటి లోపటున్నాయి, రెండు రాంగ్ ఉండాలి. రాంగ్ మార్క్ పెట్టేసుకొని మనం ఇప్పుడు సింగిల్ పాదం చేంజ్ చేద్దాం. సింగిల్ పాదము జాక్ మిషన్కి కూడా చేంజ్ చేయొచ్చా? నాకు ఇంతకుముందు వీడియోలో కూడా ఒకళ్ళు కామెంట్ చేసిండ్రు, ఏ మిషన్కైనా సింగిల్ పాదం చేయి పెట్టుకోవచ్చా కానీ పెట్టుకోవచ్చు. కానీ జాక్ మిషన్కి ఆల్రెడీ కొంచెం సెట్టింగ్ ఉంటుంది కాబట్టి రాడ్ జరపనవసరం లేదు. ఒకవేళ జరపాల్సిన అవసరం వస్తే నేనైతే ఇప్పటికీ జరపలేను, నాకు మెకానిక్ వచ్చినప్పుడే ఒకసారి అయితే నేను జరిపించుకున్నాను, సెట్ అయిపోయింది. పాదం చేంజ్ చేసుకున్నా మంచిగానే వస్తుంది కుట్టు, చేంజ్ చేయకున్నా మంచిగానే వస్తుంది డబుల్ పాదం మీద కూడా. కానీ థ్రెడ్ వర్క్ అయితే వస్తుంది, కానీ ఇలాంటి కట్ వర్క్ వర్క్ చేసేటి అయితే సింగిల్ పాదం లేకుండా రాదు ఫ్రెండ్స్. మీరు కంపల్సరీ మార్చుకోవాలి. మళ్ళీ పాదం అనేది రైట్ సైడ్ ఉండేది పెట్టుకోవాలి, హోల్ లెఫ్ట్ సైడ్ ఉండాలి సూది పడేది. మన పాదం అనేది రైట్ సైడ్ ఉండే పాదం పెట్టుకోవాలి వర్క్ బ్లౌజులు కుట్టేటప్పుడు. పాదం మార్చుకొని ఎట్లా కరెక్ట్ ఫినిషింగ్ రాలేదనుకోండి, మనం నార్మల్గా ఉల్టా సైడ్ వేసి ఇప్పుడు సీదా మనకు వర్క్ కనబడే సైడు నీట్గా వేసుకోండి. ఎందుకంటే ఇలా వేసుకోవడం వల్ల మన కిందికి ఉండడం వల్ల వర్క్ కరెక్ట్ కనబడది. ఇప్పుడైతే మనం రెండో కుట్టు వేసుకోవడం వల్ల ఏం ప్రాబ్లం ఏం కాదు. చూడండి ఇప్పుడు మనం వర్క్ని చూసుకుంటా జరీని చూసుకుంటా కుట్టేసుకుందాం. ఇలా వేసుకోవడం వల్ల మన ఫినిషింగ్ అనేది వర్క్ పక్కన కుట్టు రావడము బోటిక్ స్టైల్లో వచ్చేస్తుంది అన్నట్టు. మా బోటిక్లో వాళ్ళే బాగా కుడతారు, మనం కుట్టమని అనుకోవద్దు, మనం కూడా అన్ని రకాలుగా కుట్టేయగలుగుతాము. ఒక కాన్ఫిడెన్స్ ఉండాలి మీకు కుడతాం అనేది. కుట్టేసిన తర్వాత చిన్న ఘాట్లు లాంటివి పెట్టేసుకొని దాన్ని ఉల్టా తిప్పేసేయాలి. ఇలా ఉల్టా తిప్పేసి మళ్ళీ మనము అనుగుడు కుట్టు ఉంటుంది కదా, ఓన్లీ లైనింగ్ పీస్ మీదనే ఓపెన్ చేసి వెనక నెక్కు మీరు ఎలా కుడుతుంటారో ఇలా అనుగుడు కుట్టులాగా విప్పట్టికి వేసినట్టు కాటన్ దాని మీద లైనింగ్ వేసేయండి. అంటే మనకు మీద వర్క్ ఉండడం వల్ల మనకు కుట్టే రాదు కాబట్టి దానికి అనుగుడు కుట్టు వేసుకోవాలి లైనింగ్ క్లాత్కి ఓన్లీ. ఇప్పుడు చుట్టూ లైనింగ్ అతక పెట్టేసుకోండి. చుట్టూ అతక పెట్టేసుకుంటే సరిపోతుంది. చూడండి ఇప్పుడు సీదా ఈ సీదా కల కలిసిందా, ఇలా కలిసిందా లేదా కూడా చూసుకోండి ఫ్రెండ్స్. ఎందుకంటే చాలామంది మొత్తం కుట్టుడైపోయి నెక్కేసిన తర్వాత చూస్తారు, అది వేయడం వల్ల మనకు మళ్ళీ ఇప్పాల్సి వస్తుంది. నెక్స్ట్ వచ్చేసి బ్యాక్ పార్ట్. ఈ బ్యాక్ పార్ట్ కుట్టేటప్పుడు మధ్యలో పార్ట్ ఎక్కువైపోతుంది కదా, మరి అది ఎలా సెట్ చేయాలి, ఎలా కుట్టాలో చూద్దాం. ఫస్ట్ మనం ఇలా అన్ని పిన్స్ పెట్టేసుకోండి. నేను పిన్స్ అయితే పెట్టేసినాను, ఎందుకంటే జరగద్దు మనకి ఇలా అవుతుంది అని చెప్పేసి మధ్యలో భాగం ఇలా ఎక్కువైపోతుంది. దాన్ని మధ్యలోది మనం డాట్ ఎట్లా వేస్తామో అట్లా ఒక పాయింట్ వైజ్గా దాన్ని క్లాత్ని ఫోల్డ్ చేసి ఒక చిన్న కుట్టు అయితే వేసుకోండి. కింద నెక్ వరకు వద్దు, నెక్ వరకు డీప్గా ఏం రాలేదు, వీళ్ళకి కూడా కొంచెం డీపే ఉంటుంది, షోల్డరే పడిపోతుంది అని చెప్పేసి షోల్డర్ నుంచి కొంచెం ఒక ఏడెనిమిది ఇంచుల వరకు అయితే వేసినాను చూడండి. ఇలాగా మీకు కూడా ఎక్కడి వరకు సెట్ అవుతుంది, నెక్ వాళ్ళది ఎంత ఉంది, మనం కుట్టేది ఎంత ఉందో చూసుకొని సరిపోతుందా అని మధ్యలో ఇలా కుట్టేయండి. వేసి నేను క్లాత్ పెట్టేసుకొని నార్మల్గా నేను ఇంతవరకు చెప్పిన కదా ముందు భాగంకి ఎలాగో ఒక టూ కాగా ఒక కుట్టు లైనింగ్ ఒరిజినల్ది పడేలాగా వేసుకోండి. వర్క్ పక్కన వచ్చిందా అలా అనేది ఇప్పుడు అవసరం లేదు. నెక్స్ట్ మళ్ళీ మనం తిప్పుకున్న తర్వాత చూడొచ్చు. ఫస్ట్ రౌండ్గా వర్క్ సెట్ చేసుకుంటూ వర్క్ పక్కనే నెక్ వచ్చే విధంగా చూసుకుంటూ కుట్టుకోండి. లేకపోతే కొంచెం క్లాత్ వదిలినాం అనుకోండి, కుట్టిన తర్వాత నెక్ అనేది వంకర వచ్చేస్తుంది, క్రాస్ వస్తుంది. అది కాకుండా చూసుకుంటూ కుట్టేసుకోండి. ఓకే, ఇలా మొత్తం కుట్టేసుకున్న తర్వాత మనకు కరెక్ట్ వచ్చిందా లేదా వెనకకి తిప్పి చూసుకోండి. వెనకకి తిప్పి ఇలా చూసుకోండి. చూడండి, కుట్టు కొంచెం కరెక్ట్ రాలేదు అని అనిపిస్తే అప్పుడు మనం ఇప్పుడు సింగల్ పాదం మీదనే పెట్టుకునే విధంగా పక్కన వర్క్ వచ్చేటట్టు పక్క నుంచే కుట్టు మిషన్ కుట్టు వచ్చే విధంగా ఇలా స్టిచ్ చేసుకుంటూ రండి. నీట్గా వచ్చేస్తుంది. మీకు ఆల్రెడీ అర్థమైపోయి ఉంటుంది. నాకు అర్థం కాకపోతే కామెంట్ చేయండి ఫ్రెండ్స్. వర్క్ బ్లౌజులు చాలా కుట్టినా కానీ ఇది ఒక్క బ్లౌజ్ అన్నా మీకు వీడియో పెడదామని నీ వీడియో పెడుతున్నాను. ఓకే, ఇలా దగ్గరికి కుట్టుకొచ్చింది కదా, దగ్గరకు వచ్చింది. ఇప్పుడు ఏం చేయాలి, నెక్ మనము కుట్టు మందం ఉంచుకుంటూ క్లాత్ మంచిగా సేమ్గా నెక్ కట్ చేసేయాలి. కట్ చేసి ఘాట్ల లాంటివి పెట్టేసుకోవాలి రౌండ్ ప్లేస్లల్లో ఘాట్లు పెట్టేసేయాలి. ఈ ఘాట్లు పెట్టేసి దీన్ని ఉల్టా తిప్పాలి. పిన్స్ తీసేయండి. పిన్స్ తీసేసి ఉల్టా తిప్పేయాలి. పిన్స్ చాలా ఇట్లల్లో యూజ్ అవుతుంది. ఏది కుట్టాలన్నా కొన్ని పిన్స్ అయితే మన దగ్గర ఉంచుకోవాలి. ఇలా ఉండడం వల్ల మనకు పిన్స్ తొందర కుట్టగలుగుతాం కూడా. ఉల్టా తిప్పేసి ఇప్పుడు అనుగుడు కుట్టు లాంటిది వేసేసుకోండి. అనుగుడు కుట్టు వేసుకుంటప్పుడు మనం కుట్టిన కుట్టు క్లాత్ ఉంది చూడు ఇంతకుముందుది, అది మన ఇప్పుడు కుట్టే పాదం కిందనే రావాలి, వెనక్కి పోవద్దు. ఎందుకంటే అది అణుగుతూనే మనకు కుట్టు అనేది నీట్గా పడిపోయినట్టు అణిగినట్టు నెక్కు బోటిక్లా కుట్టి వాళ్ళు అణిగినట్టు ఎలాగొస్తుంది. వాళ్ళు iron box, steam iron box ఉంటుంది, దాంతో దీంతో ఐరన్ చేసి సెట్ చేస్తారు. మనకే ఎందుకు రాదు అనుకుంటే రా వస్తుంది, మనం కూడా ఐరన్ చేసుకోవచ్చు. ఐరన్ చేసుకుంటే కరెక్ట్ వచ్చేస్తుంది. చూడండి ఫ్రెండ్స్ ఎంత బాగా వచ్చిందో నెక్. వర్క్ బ్లౌజ్ కుట్టాలంటే చాలామంది కష్టమేమో అనుకుంటారు, అలాంటిది ఏమీ లేదు, ఈజీగా కుట్టుకోవచ్చు. ఓకే, నెక్స్ట్ వచ్చేసి చుట్టూ లైనింగ్ అతకబెట్టేసుకోవాలి. ఇప్పుడు హ్యాండ్స్ నేను అవన్నీ మిగతా అన్ని వీడియోస్ లాగా చేయలేను, వీడియో లెంత్ ఎక్కువైపోతుందని. ఓన్లీ ఇప్పటి వరకు నేను వర్క్ వచ్చే విధంగా, వర్క్ కనబడే విధంగా మనకు సింగల్ పాదం మీద వర్క్ది ఎలా చేయాలి అనేది చూపించాను. ఇప్పుడు హ్యాండ్స్ కట్ వర్క్ సీదా మీద క్లాత్ సీదా పెట్టేసుకొని ఫస్ట్ ఏం చేసుకోండి, ఈ కట్ వర్క్ అసలే కనబడది. ఒక రెండు మూడు పిన్స్ పెట్టేసుకోండి, అక్కడ ఇక్కడ జారకుండా పిన్స్ పెట్టేసుకొని ఫస్ట్ కొంచెం ఇంచు మందం అంటే హాఫ్ ఇంచు మందం వర్క్ కంటే ఒక హాఫ్ ఇంచు మందం కిందికి ఉండే విధంగా చూసుకొని ఫస్ట్ ఫస్ట్ ఒక కుట్టేసుకోండి స్ట్రేట్గా. వర్క్ కుట్టేటప్పుడు కట్ వర్క్ కుట్టేటప్పుడు అమ్మో వస్తుందో లేదో అని టెన్షన్ పడుతుంటారు చాలామంది. ఎందుకంటే నాకు షాప్లో అనుభవము, నేను షాప్లో కుట్టేవాళ్ళు నేర్చుకునే వాళ్ళు తెచ్చుకుంటారు కదా, నాకు తెలుసు కాబట్టి మీకు చెప్తున్నాను క్లారిటీగా. ఇలాగా ఇప్పుడు ఉల్టా తీసి అంటే దాన్ని ఉల్టా తిప్పి మనకు వర్క్ కనబడే విధంగా పెట్టుకొని ఇప్పుడు నీట్గా మెల్లిగా కరువు తిప్పుకుంటా కుట్టుకోండి. సింగిల్ పాదమే కాబట్టి ఇలా కరువు తిప్పుకుంటా కుడితే ఈజీగా వస్తుంది, చాలా ఈజీగా అయిపోతుంది. ఇలా కుట్ వంకలు దింపుకుంటూ కుట్టుకుంటూ రండి. సింగిల్ పాదం కాబట్టి పాదం దగ్గరికి వెళ్తుంది, కరెక్ట్ వస్తుంది నీట్గా. ఇలా కుట్టి మెల్లిగా తిప్పాలి, మూల దగ్గర పడ్డదా లేదా చూసుకోవాలి ఒక్కసారి. ఫ్రెండ్స్ చూస్తున్నారా, మీకైతే మధ్య మధ్యలో టిప్స్ చెప్తూ నేను వీడియో మొత్తం చెప్తున్నాను, వీడియో మొత్తం చూపిస్తున్నాను, ఏది మిస్ చేయకుండా మీకు క్లారిటీగా అర్థం కావాలని అందరు వీడియో అయితే మొత్తం చివరి వరకు చూడండి. ఈ మధ్య కామెంట్ చేసిన వాళ్ళకి పెట్టలేదు అనుకోకండి. ఒక ఆమె వీనెక్ కామెంట్ చేసింది, వీనెక్ కూడా నేను బ్లౌజ్ ట్రైనింగ్ క్లాస్ తోటే ఇబ్బంది అవుతుంది, దానివల్ల పెట్టలేను. నార్మల్ నెక్ అయితే ఈ పాటికి పెట్టేదాన్ని, వీ కదా బ్లౌజ్ పీస్ నేనే తీసుకొని పోవాలి, ఎవరు కుట్టించుకునే వాళ్ళు లేరు. స్పెషల్గా మీకు వీ నెక్ చూపిస్తాను నేను. కుట్టడం ఏముండదు, అన్ని కుట్టుడులాగానే ఈ కుట్టుడు కూడా ఉంటుంది. కొన్ని కట్టింగ్ చూపిస్తాను, ఇక చూడండి. ఇలా కట్ వర్క్ అయితే పెట్టేసుకోవాలి. కొంచెం అర్జెంట్ గిరాకు ఉండడం వల్ల నేను వాళ్ళకు బ్లౌజు కట్టింగు స్టిచ్చింగు పెట్టలేకపోయాను. వీనెక్ అడిగింది ఒక ఆమె, నేను పెడతాను నెక్స్ట్ వీడియోలో. ఓకే, ఇలా ఘాట్ లాంటివి పెట్టేసుకోండి. ఒక ఆమె నలభై సైజు, ఒక ఆమె నలభై సైజు నలభై సైజు బ్లౌజు కట్టింగు చెప్పమని చెప్పింది. చాలా వీడియోలు పెట్టిన ఇప్పటికి నేను కట్టింగ్ స్టిచ్చింగ్ స్టిచ్చింగ్ వీడియోలు చూడండి, నా దాంట్లో ఉంది. మళ్ళీ నాకు కామెంట్ చేయండి, నేను లింక్ పెడతాను మీకు. నలభై సైజు బ్లౌజు నాకు ఇక కామెంట్ పెట్టిన తర్వాత అది చూడలేను నేను మళ్ళీ. ఓకే, నెక్స్ట్ ఎవరు కామెంట్ చేసినా నేను చాలా మటుకు రిప్లైలు ఇస్తున్నా, చిన్న చిన్నవి. ఓన్లీ బ్లౌజు అయితేనే మనకు చాలా కష్టం అనిపించి ఇవ్వకపోతే నేను ఏదన్నా లింక్ పెడతాను, లేకపోతే చేసి చూపిస్తాను. ఇప్పుడు ఉల్టా తిప్పి కచ్చికలు ఘాట్లు పెట్టుకొని అది లోపలికి పోకుండా చూసుకొని ఫస్ట్ పైన కుట్టు లోపల అనుగుడు కుట్టు వేసుకోవస్తలేదు కరువు దిక్కడానికి. నేనైతే ఇట్లా మీదికి వెళ్ళే సన్నగా ట్రై చేస్తున్నా, అది థ్రెడ్ వర్క్ ఉంది కాబట్టి. ఓకే, మీకు వీడియో నచ్చిందా? నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి.